Hi friends, welcome to my channel Srithan srija 456. Please do subscribe, like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇప్పుడైతే మా వాకిట్లో బెడ్ అయితే వేద్దామని వేస్తున్నాం. ఫస్ట్ అయితే మా పెళ్ళి అప్పుడైతే మా వాకిట్లో అయితే బెడ్ వేశారు. అదైతే మొత్తం పోయింది. వాటర్ కింద ఎక్కువ పోవడం వల్ల అదైతే ఊడిపోతుంది మొత్తం. అప్పుడు ఎక్కువగా మంచిగా వేయలేదు దాన్ని, వాటర్ ఎక్కువ పట్టలేదు. అందుకనే ఊకనే మొత్తం సిమెంట్ అంతా లేస్తుంది. అదైతే పోయినప్పుడల్లా మళ్ళీ మళ్ళీ వేసుకోవాల్సి వస్తుంది మేము. అందుకనే ఇప్పుడైతే మొత్తం గలీజ్గా అనిపిస్తుంది, పండగ కూడా మంచిగా అనిపించదు అని చెప్పేసి మళ్ళీ మొత్తం సిమెంట్ ఉంటే సిమెంట్ కలిపి ఇసుక కలిపి వేస్తున్నాం. నేను మా ఆయన కలిసి వేస్తున్నాం, ఇంకెవరినైతే పిలవలేదు. ఇంకా మా పిల్లలు కూడా వాటర్ తెచ్చుకుంటూ అవి ఇవి తెచ్చుకుంటూ హెల్ప్ అయితే చేస్తున్నారు. మేము అందరం కలిసి అయితే బెడ్ అయితే వేస్తున్నాము. మొత్తం మంచిగా సిమెంట్ వేయడానికి అయితే ఫస్ట్ అయితే సిమెంట్, ఇసుక, కొన్ని వాటర్ అయితే కలుపుకోవాలి. వాటర్ అయితే చూసి కలుపుకోవాలి, ఎక్కువగా కలపొద్దు. ఇంకా మొత్తం లేచిన తాళ్ళైతే మొత్తం మా పక్కల పక్కల మొత్తం పగలగొడుతున్నాను, మంచిగా నీట్గా వేద్దామని చెప్పేసి. మంచిగా నీట్గా పగలగొట్టి మొత్తం ఊడ్చి మొత్తం అదంతా ఎత్తుతున్నాము. మా బాబు కూడా ఎత్తుతున్నాడు, నేను పగలగొడుతుంటే మా బాబు అయితే ఎత్తుతున్నాడు. ఇంకా ఒకటి ఇనుప రాడు తీసుకొని దాంతోనైతే మొత్తం పగలగొడుతున్నాం. ఎక్కడెక్కడ మొత్తం చిట్లిందో మొత్తం అదంతా చిట్లిచ్చి మొత్తం ఎత్తుతున్నాం. మొత్తం ఎత్తి పడేద్దామని లాస్ట్కి అయితే పడేసాం దాన్ని. ఇంకా మా బాబు అయితే ఎత్తుతుంటే మా పాప అయితే వాటర్ తెచ్చుకుంటూ అవి ఇవి తెచ్చుకుంటూ వాళ్ళ డాడీకి ఇస్తుంది. మా ఆయన అయితే మొత్తం కలుపుతున్నాడు, సిమెంట్ ఇసుక మొత్తం కలిపి వేస్తున్నాడు పక్కల. ఇంకా మా బాబు అయితే మొత్తం ఎత్తుతున్నాడు, ఇవన్నీ ఎత్తి చల్లుతున్నాడు. పిల్లలైతే బాగానే పనిచేస్తారు, చెప్పినట్లు వింటారు బాగానే. ఇదైతే మొత్తం చాలా పోయింది. అది వేసిన దాన్నే మళ్ళీ పీకి మళ్ళీ వేస్తున్నాం. ఎన్నిసార్లు వేయాల్సి వస్తుందో ఇట్లా పోవడం వల్ల మళ్ళీ మళ్ళీ వేయాల్సి వస్తుంది. ఇంకా దాన్ని అంతా తీసుకుపోయి అక్కడైతే పడేసాము. ఇక్కడైతే మా ఆయన మొత్తం వేసే ముందు అయితే అక్కడ వాటర్ చల్లి దాని మీద వేస్తే మంచిగా అతుక్కుంటుంది అని చెప్పేసి వాటర్ చల్లి అయితే వేస్తున్నాడు మా ఆయన. ఇంకా లోపల మాకైతే ఇంట్లో లోపలనే మెట్లు ఉంటాయి. ఆ మెట్ల దగ్గర కూడా కొంచెం మొత్తం పోయినట్లు అయిందని చెప్పేసి అక్కడ కూడా వేస్తున్నాం. ఎక్కడెక్కడైతే పోయిందో అక్కడైతే మొత్తం వేస్తున్నాం సిమెంట్ అయితే. ఇక్కడ కూడా ఇంట్లో కూడా మంచం పెట్టే దగ్గర మంచం గట్టిగా పడి అక్కడ కూడా పోయిందని చెప్పేసి అక్కడ కూడా వేస్తున్నాం. ఇదైతే ఇంట్లో. ఇంకా ఎక్కడైనా చీమలు పట్టి చీమలు ఊకే రావడం వల్ల కూడా ఇట్లా మట్టి అయితే తేలి మొత్తం పోతుందని చెప్పేసి అక్కడ కూడా వేసాము. ఇంకా ఇది బట్టలు ఉతికే దగ్గర కూడా మొత్తం వాటర్ ఎక్కువ పోయడం వల్ల అక్కడ పోయింది. ఇదైతే బయట అయితే ఇదంతా నీట్గా చేస్తున్నాం. ఇంకా మా పాప అయితే తాపి తెచ్చియమంటే తాపి తెచ్చి ఇచ్చిపోతుంది. వీడియోకి అయితే ఎక్కువ రాదు ఆ పిల్ల, అందుకే ఉరుకుతుంది స్పీడ్గా. ఇదైతే మొత్తం వేసిన తర్వాత బెడ్ మొత్తం బయట వాకిట్లో మొత్తం పోయిన తాళ్ళల్లా వేసుకుంటూ వచ్చినాం. ఇంట్లో కూడా పోయిన తానైతే కొద్దిగా అయితే వేసాము.
తర్వాత మా బాబు అయితే మళ్ళీ ఊడుస్తున్నాడు. అయితే మొత్తం నీట్గా ఊడుస్తున్నాడు. మొత్తం అదంతా ఎత్తి మొత్తం నీట్గా ఊడ్చి బయట అయితే చల్లుతున్నాడు. అదంతా చాట పక్కకు పెట్టి మొత్తం ఎత్తుతున్నాడు. అదంతా పగలగొట్టాను, నేనే పగలగొట్టాను మొత్తం అక్కడ. అదంతా పగలగొట్టి వాటర్ చల్లేసి అక్కడ పోస్తే మంచిగా నీట్గా అవుతుందని చెప్పేసి అట్లయితే చేసాము. తర్వాత ఇక్కడైతే మా ఆయన అయితే సిమెంట్ అయితే చేస్తున్నాడు. ఫస్ట్ అక్కడ సిమెంట్ వేసే దగ్గర అయితే వాటర్ చల్లుకొని తర్వాత సిమెంట్ అయితే వేస్తే గట్టిగా ఉంటుందని అలా వేస్తున్నాడు. ఇంకా ఏ పనైనా వచ్చి రాని విధంగా ఏదో విధంగా అయితే మనమే చేసుకోవాలని చెప్పేసి మేమైతే చేసుకుంటున్నాం. ఇక్కడైతే మొత్తం బోర్ ఇక్కడ సంపు ఉంటుంది. సంపు పక్కల అయితే వాటర్ ఎక్కువగా వర్షం వచ్చినప్పుడు నల్లు వచ్చినప్పుడు వాటర్ ఎక్కువ పోవడం వల్ల అక్కడ కూడా ఉబ్బినట్లు అయిపోయి మొత్తం అయితే లేస్తుంది. అదంతా మొత్తం అదంతా పగలగొట్టి తీసాము. గడ్డపారతో అయితే మొత్తం పగలగొట్టి తీసి మొత్తం అదంతా ఎత్తి పడేసాము. అక్కడైతే ఇంకా నీట్గా మంచిగా పెద్దగా వేసాము అక్కడైతే. ఇదైతే ఇంటి ముందే మా పిల్లలు ఊరికే వాటర్ తాగి వాటర్ చల్లడం వల్ల ఇంకా మెత్తగా అయిపోయి వేసిన కొద్దీ పోతుంది ఇక్కడైతే. అక్కడ పక్కకు మా ఆయన చేయి పెట్టిన సైడ్ కూడా ఫస్ట్ అది అంతా వేసాము. అదంతా వేసినదే వేసిన కొద్దీ పోతానే ఉంది ఇదైతే. ఇంకా అదంతా తాపితోటి అయితే మంచిగా సమానంగా అనుకుంటూ మా ఆయన అయితే వేస్తున్నాడు. ఇదైతే పండగ వస్తుంది కదా, మళ్ళీ ఇదంతా గలీజ్గా అనిపిస్తుంది అని చెప్పేసి మొత్తం పగలగొట్టి అయితే మేమైతే వేసాము. ఇదంతా వేయడానికి అయితే ఒక 2 అవర్స్ టైమే పట్టింది మొత్తం వేయడానికి. చూస్తే చిన్నగా అనిపించింది కానీ వేసేసరికి అయితే చాలా టైం పట్టింది. ఇంకా అదైతే మొత్తం వేస్తున్నాము. మొత్తం సమానంగానే మంచిగా వేసాడు చూడండి ఎంత బాగా అనిపిస్తుంది. ఇంకా తర్వాత ఈ ట్రబ్ అయితే పట్టుకొని ఇంకా ఇక్కడ వేద్దామని చెప్పేసి అదంతా చెత్త ఎత్తుతున్నారు మా పిల్లలైతే. ఇంకా ఫస్ట్ అయితే వాటర్ పోసి తర్వాత ఇసుక అయితే చల్లుతున్నాడు. ఇసుక చల్లిన తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ పోసేసి తర్వాత సిమెంట్ అయితే వేసాడు. ఇంకా క్లిప్ అయితే తీయలేదు నేను.
ସେଟା ଖୁସି କରୁଛି।
తర్వాత.
ପିଲା।